మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చక్కగా ఈ మాటలు ధ్యానం చేసుకోవడానికి మళ్ళా దేవుడి సన్నిధానంలో శనివారంగా కూడుకొని ఈ విధంగా దేవుని స్తుతించడానికి, ఘనపరచడానికి దేవుడు మనకిచ్చిన మహాభాగ్యం బట్టి దేవునికి శిరస్సు వంచి వందనాలు చెల్లించుకుంటున్నాం. దేవుని పిల్లారా, మనందరం క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నామంటే మన బలము, మన ఆరోగ్యము ఇవేమి కాదు దేవుని పిల్లారా. దేవుడు ఆరోగ్యాన్ని, ఆహారాన్ని, సృష్టిలో సమస్తాన్ని ఇస్త్రాకేసి మనకేం చేశాడు? పెళ్లి భోజనంలా వడ్డించాడు కనుక గత శనివారం నుంచి శనివారం దాకా ఆరోగ్యంగా, నెమ్మదిగా, సంతోషంగా ఆయన సన్నిధానంలో చేరి స్త్రీల కూడికగా కూడుకొని మళ్ళీ ఆరాధించగలిగి గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు అయిన మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి దేవునికి పాదాపు వందనాలు చేస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ దేవుని పిల్లారా, కొద్ది మాటలు మనం ఇవాళ ఒక ధ్యానం చేసుకుందాం. మనం చూడగలిగితే దేవుని పిల్లారా, క్రీస్తును నమ్మిన వారికి, దేవుని నమ్మిన వారికి ఆది నుంచి ఇప్పటి వరకు కూడా దేవుని పిల్లలారా శ్రమ అనేది మనం చూస్తుంటాం, బాధ అనేది మనం చూస్తుంటాం. అసలు క్రైస్తవునికే అంటే క్రీస్తును నమ్మిన వ్యక్తికే ఎందుకు శ్రమ, ఎందుకు బాధ? ఎప్పుడన్నా ఆలోచించారా మీరు దేవుని పిల్లారా? నిజంగా మనం ఆలోచించి ధ్యానించగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. నిజంగా మీరు శ్రమ వచ్చినందుకు మీరు సంతోషపడతారు, ఆనందపడతారు వివరం తెలిసినప్పుడు. తెలియకపోతే మాకెందుకు ఈ శ్రమ అని మనకు బాధ కలుగుతుంది కదా దేవుని పిల్లారా. మనం చూడగలిగితే ఈరోజు యేసుక్రీస్తు మహానుభావుడు తన భూమి మీద ఉన్న బ్రతికిన కాలంలో ఒక అద్భుతమైన మాట శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఏంటి అనే మనం చూడగలిగితే దేవుని పిల్లారా, యోహాను సువార్త 16వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట రాయబడింది. మనం చూడగలిగితే 20వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు చూద్దాం. మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించింది. ఇక్కడ మీరు బాగా ఆలోచించండి. క్రీస్తును నమ్ముకొని ఆయన సన్నిధానంలో బ్రతుకుతున్న మనమంట ఏడుస్తామంట, ప్రలాపిస్తామంట, మనల్ని బట్టి లోకం సంతోషించిందంట. అదేంటి దేవుని పిల్లారా? లేకైతే మనకు కదా సంతోషము, మనకు కదా ఆనందము. కానీ యేసుక్రీస్తు మహానుభావుడు ఏం చెప్తున్నాడంటే, మీరు ప్రలాపిస్తారు, ఏడుస్తారు, కానీ మీ ఏడుపు అవన్నీ చూసినప్పుడంట లోకమంట చప్పట్లు కొడుతూ విజిలేస్తా అంటే సంతోషపడిద్దంట దేవుని పిల్లారా. విజిలేసి సంతోషపడేది ఎప్పుడు? ఒక ఆనందకరమైనది ఎదురు కనపడ్డప్పుడే కదా దేవుని పిల్లారా. కానీ మనం ఏడుస్తుంటే, మనం ప్రలాపిస్తుంటేనంట లోకం అంట పండగ చేసుకొని సంతోషపడిద్దంట దేవుని పిల్లారా. ఇంతకీ లోకము పండగ చేసుకొని సంతోషపడితే మనం ఏడ్చేదేంటి దేవుని పిల్లారా? ఒకసారి ముందుకెళ్ళి ఇంకోసారి ఆలోచిద్దాం.
మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు దుఃఖింతురు కానీ, చూడను, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషము అగునని నిశ్చయముగా మీతో చెప్తున్నా. ఇప్పుడు అంటున్నాడు, ప్రలాపిస్తున్నారు, ఏడుస్తున్నారు, లోకము సంతోషిస్తుంది కదా, ఏంటి పరిస్థితి అని మీరు బాధపడతారేమో, కానీ మీరు సంతోషపడే దినం ఒకటి వస్తుందని నిశ్చయముగా, అంటే నిశ్చయం అంటే గ్యారంటీ, ఇది ఖచ్చితం అని చెప్పేసి మహానుభావుడు యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. ఏందండి, ఒక మనిషి చూడండి, అరే ఏంట్రా నువ్వు భయపడుతున్నావు, ఏం భయం లేదు పోరా నేను ఉన్నానని చెప్పేసి ఒక బలవంతుడు ఎదుట నిలబడితే ఎలా ఉంటుందో యేసయ్య మహానుభావుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నిశ్చయముగా నువ్వు దుఃఖపడుతున్నావు, ప్రలాపిస్తున్నావు, లోకం సంతోషిస్తుంది, నీ దుఃఖము నీ ప్రలాపన సంతోషంగా మారుస్తాను నేను చెప్తున్నాడు. ఇంతకు దేవుని పిల్లారా, ఈ దుఃఖపడే వాళ్ళు ఎవరు, ఈ ప్రలాపించే వాళ్ళు ఎవరు? ఇంకా కిందకెళ్ళి మనం చూడగలిగితే దేవుని పిల్లారా, స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చిన గనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నేను నరుణ్ణొకడిని పుట్టినని సంతోషము చేత ఆమె ఆ వేదన జ్ఞాపకం చేసుకొనుదు. అటివలెను మీరు ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మీరు మిమ్మల్ని మళ్ళా నేను చూచినప్పుడు అప్పుడు మీ హృదయములు సంతోషపడును అనని ఒకనొక చిన్న మాట తెలియజేస్తున్నాడు. ఒక స్త్రీ గర్భం ధరించి బిడ్డను కనేటప్పుడు చాలా వేదన పడిద్ది. కానీ ఆ బిడ్డను కన్నప్పుడు, ఆ బిడ్డను చూసినప్పుడు నేను ఒక మనుషుణ్ణి వేదన అయితే అయిందిలే, బాధ అయితే అయిందిలే, ఒక మనుషుని సంపాదించుకున్నానని సంతోషపడిద్ది కదా. అలాగనే మీరు ఇప్పుడు దుఃఖపడుతున్నారు కదా, ఒకప్పుడు నన్ను చూసినప్పుడు మీరు మిక్కిలి సంతోషపడతారని చెప్తున్నాడు దేవుని పిల్లారా. అసలు మనం యేసుక్రీస్తును మళ్ళా చూడటం ఏంది, దుఃఖపడటం ఏంది, మనం ఇప్పుడు వేదన పడటం ఏంది, సంతోషపడటం ఏంటని చెప్తే దేవుని పిల్లారా, ఇంతకీ ఈ వేదన ఏమండి, ఈ ప్రలాపించడము, తిరిగి మళ్ళా సంతోషపడటము ఎవరికి సంభవిస్తాయి? వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎలాంటి అర్హత కలిగిన వాళ్ళు, దేవుడు వీళ్ళని ఎలా ఏర్పరిచాడని కొన్ని మాటలు మనం ముందుకెళ్ళి చూడగలిగితే దేవుని పిల్లరా, ఒక్కసారి 1 పేతురు 2వ అధ్యాయము 1 పేతురు 2వ అధ్యాయం 9లో 10 ఒక్కసారి చూద్దాం దేవుని పిల్లారా. అయితే మీరు చీకటిలో ఉంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులేకి చూడండి, మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడ్డ, ఏమంటే ఏర్పరచబడ్డ వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లరా, అయితే మీరు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, దేవుని వెలుగులేకంట భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళను కూడా దేవుడు పిలిచాడంట. దేవుని పిల్లలు బాగా గమనించండి, దేవుని వెలుగులేకి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను పిలిచినప్పుడు ఆయన ఆశ్చర్యకరమైన వెలుగును ఎవరైతే ఆస్వాదించి ఆ వెలుగును చూడగలిగారో వాళ్ళంట ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి వచ్చేసారంట. కానీ కొంతమంది ఆ వెలుగును గుర్తించకుండా, దాన్ని ఆస్వాదించకుండా చీకటిలోనే ఉండిపోయారు. ఈ వెలుగులోకి వచ్చిన వారిని దేవుడు ఏం చేశాడంటే వాళ్ళకు కొన్ని చెప్తున్నాడు. ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు, ఏమండి, ఆయన గుణాతిశయములు ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఇంతకీ ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడైతే దేవుని ప్రజలు అయిపోయారు మీరు. అంటే ఒకప్పుడు దేవుని ప్రజలుగా కాక ఇప్పుడు దేవుని ప్రజలుగా మీరు ఉండిపోయారని తన ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచిన వారిని ఆయన గుణాతిశయములు ప్రచురం చేయడానికే నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, పిలిచాను అని చెప్పాడు. మరి ఈ పిలిచిన వారిని, ఏర్పరచబడిన వారు ఏమి చేస్తుంటారు, వీరు ఎందుకు వీరికి శ్రమ అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఒక్కసారి 2 దినవృత్తాంతముల గ్రంథము, ఏమంటే 2 దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట చెప్తాం. 2 దినవృత్తాంతాల గ్రంథము ఏమంటే 29వ అధ్యాయము 11వ వచనము. నా కుమారులారా, బాగా ఆలోచించండి. నా కుమారులనంటే ఏర్పరచబడ్డ వంశము, అంటే దేవుని వంశము ఇల్లు, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలు. అయితే వీళ్ళని అంటున్నాడు, నా కుమారుడా, తనకు పరిచారకులుగా ఉండుటకు, ధూపము వేయుటకు, తన సన్నిధిలో నిలుచుటకు, తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మలను ఏర్పరచుకొనును. బాగా చూడండి, ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకండి అన్నాడు. ఇక్కడ నా కుమారులారా, తనకు పరిచారము చేయుటకు ధూపము వేయుటకు తన సన్నిధిలో నిలిచి తనకు పరిచర్య చేయడానికి. అంటే ఏర్పరచబడిన వారు ఏం చేస్తారంటే ధూపము వేయుటకు. ధూపము అనగా దేవుని పిల్లలారా, నూతన నిబంధన గ్రంథంలో మనం చూస్తే ప్రార్థన అంటే ప్రార్థన దేవుడి సన్నిధానములో ఏర్పరచబడిన వారు సైతము వీళ్ళు నిత్యము చేసేది ఏంటంటే ప్రార్థన. ఈ ప్రార్థన ఎవరి కోసం చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారని మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, చీకటిలో ఉన్న ప్రజలందరూ కూడా ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి వచ్చి రాజులైన యాజక సమూహంగా మార్చి నిత్యజీవాన్ని స్వతంత్రించుకోవాలని వెలుగులేకొచ్చి దేవుని గుణాతిశయములు అనగా ఏంటంటే ఆయన సువార్తను ప్రకటిస్తూ ఆయన సన్నిధానములో వీళ్ళు నిలిచి ఏం చేస్తారంటే భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యము ఆ విషయంలో ప్రేమ కలిగి వీళ్ళందరూ కూడా దేవుని పిల్లలుగా మారిపోవాలని చెప్పేసి దేవుని గుణాతిశయములు తీసుకెళ్తూ ప్రకటన చేస్తూ దేవుడి సన్నిధానంలో వీళ్ళు ధూపం వేస్తుంటారు దేవుని పిల్లలారా. ఈ ధూపము వేసేవారికంట శ్రమ అంట దేవుని పిల్లలారా. ఎందుకు? చీకటిలో ఉన్న ప్రజలు ఏం చేస్తారంటే, చీకటి అనగా ఏంటంటే అది దయ్యపు రాజ్యము, దయ్యపు రాజ్యము, దయ్యము పరిపాలన చేసే ప్రజలు వాళ్ళు. వాళ్ళల్లో ప్రేమ ఉండదు, దయ ఉండదు, కరుణ. మీరు ఎవరైనా చూడండి దేవుని పిల్లలారా, ఎప్పటికీ కాదు, ఇంకా ముందు కాలంలో కూడా, ఇంతకుముందు పోయిన కాలంలో కూడా ఒక క్రైస్తవుడు క్రీస్తును నమ్ముకున్న ఏ వ్యక్తి అయినా ఒక గుడిని పడగొట్టి సంతోషించినట్టు మీరు చూస్తున్నారా? చూడగలరా? మీరు ఆలోచించండి దేవుని పిల్లలారా. క్రీస్తును నమ్ముకున్న ఏ వ్యక్తి అయినా ఒక గుడిని పడేసి సంతోషిస్తున్నాడంటే సంతోషించడు దేవుని పిల్లలారా. ఏ వ్యక్తి అయినా ఒక వ్యక్తిని చంపి బాధ పెట్టి సంతోషించడం ఏ క్రైస్తవునైనా మీరు చూచారా? లేదా ఒక పవిత్రమైన గ్రంథాన్ని కాళ్ళతో తొక్కి దేవుని పిల్లలారా వాడు బాధపడుతుంటే సంతోషించడం మీరు చూసారా? ఒక స్త్రీని, దేవుని గుణాతిశయములు ప్రకటిస్తున్న స్త్రీలని బట్టలు ఇప్పి వారి నెత్తిన ప్యాసు పోసి ఆనందించి ఉత్సహించడం, సంతోషించడం మీరు ఎవరైనా చూసారా? చూడగలరా అంటే చూడలేరు దేవుని పిల్లలారా. అది మీ వల్ల ఎవ్వరు చేరు క్రీస్తును నమ్మిన వ్యక్తి. ఎందుకు అంటే వాళ్ళు ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము దేవుని పిల్లలారా. వారి పని ఏంటంటే చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి తీసుకురావటమే వారు చేసే పని. ప్రపంచమంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగా దేవుడి కోసం నీతి న్యాయములు జరిగిస్తూ బ్రతకాలనేదే వెలుగు సంబంధాల ఒక లక్షణము దేవుని పిల్లలారా. వాళ్ళ లక్ష్యం అది.
కానీ చీకటి సంబంధమైన వ్యక్తి ఎలా ఉంటాడో తెలుసా? వారికి సంతోషం. ఒక గుడి నేల కూల్చినప్పుడు మేము గుడిని పడేసాము, ఒక ఏదో గొప్ప పని చేసామని సంతోషపడతారు. కారణం ఏంటంటే దయ్యం పట్టింది. దయ్యం పట్టినోడికి ఏం తెలిసిద్దండి? మీరు బాగా ఆలోచించండి దేవుని పిల్ల. ఇది రైట్, ఇది తప్పని చెప్పగలడా? మీరు చెప్పండి. చెప్పలేరు దేవుని పిల్లారా. వాడు దయ్యం పట్టిన వాడు ఒక గుడిని పడేసి సంతోషపడగలరు. ఒక స్త్రీకి బట్టలు తీసి తిరుగుతూ ఉంటే ఆ వ్యక్తిని చూసి మేమే ఈ గొప్ప కార్యం చేసామని సంతోషపడతారు దేవుని పిల్లారా. దేవుని గ్రంథం కాళ్ళ కిందేసి తొక్కి మేము ఒక గొప్ప పని చేశామని చెప్పేసి దయ్యము పట్టినవాడు, చీకటిలో ఉన్నవాడు చేసే పనులు దేవుని పిల్లలారా వాడు సంతోషపడగ. ఒక మనిషిని చంపేసి దారుణంగా నేను ఒక గొప్ప పని చేశానని చెప్పేసి సంతోషపడతారు. ఎవరు ఈరంటే చీకటి సంబంధులు, దయ్యపు సంబంధులు దేవుని పిల్లలారా. అందుకనే దేవుడు ఏం చెప్తున్నా అంటే మీకు కొంతకాలం శ్రమ శ్రమ శ్రమ, బాధపడమాకండి. ఎందుకు మీకు శ్రమ అంటే మిమ్మల్ని నేను ఇదిగో చీకటి ఉంచిన ఆశ్చర్యకరమైన వెలుగులేకి మిమ్మల్ని పిలిచి ఆయన సన్నిధానంలో ధూపం వేయటంకు, ఆయనకు పరిచర్య, ఆయన గుణాతిశయంలో ప్రకటింప చేయడానికి నేను మిమ్మల్ని పిలుచుకున్నాను కదా. మీకు శ్రమ, కానీ మీ శ్రమను నేను దుఃఖంగా, మీ దుఃఖమును మీ శ్రమను నేను ఆనందంగా మారుస్తానన్నాడు. ఎప్పుడో తెలుసా దేవుని పిల్లారా? మత్తయి సువార్త ఒకసారి తీయండి దేవుని పిల్లారా. మత్తయి సువార్త 25వ అధ్యాయము చూడండి ఒకసారి, 34 వచ్చిన. మత్తయి సువార్త 25 అధ్యాయం 34 వచ్చిన. అప్పుడు రాజు తన కుడివైపున్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా, అంటే నా తండ్రి చేత ఆశీర్వదించబడ్డారు. చీకటిలో ఉంచి మిమ్మల్ని పిలిచినప్పుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులేకి వచ్చి తన గుణాతిశయములు ప్రచురము చేస్తున్నప్పుడు, ఆయన సన్నిధానంలో ధూపము వేయుతూ ఆయన సేవ చేస్తున్నప్పుడు మీకు అవమానాలు వచ్చినాయి. ఏమంటే మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని హింసించారు, మిమ్మల్ని ఏడిపించారు, మీ ముందే భయంకరమైన పరిస్థితులు కలుగు చేసిన బెదరక ఏడ్చుకుంటానే, దుఃఖపడుతానే, ఆ దుఃఖని ఆ ఏడుపుని సహిస్తానే ఎదుటి వారిని ప్రేమించి వారు క్షేమంగా ఉండాల, వాళ్ళు రావాల వెలుగులేకని దివారాత్రులు ధూపము వేస్తూ ఇదిగో సేవ చేస్తూ మీరు ఉన్నారు కదా. అసలు మీ సీత ఏంటో తెలుసా? నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారా, ఇదిగో లోకము పుట్టక మునిపే మీకోసం సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకోండి అని చెప్పేశాడండి. అంటే ఇప్పుడు మనకి అది స్వతంత్రించుకోపోయే ముందు మనం పడ్డ కష్టాలు, కన్నీరు, వేదన, రోదనంతా పోయి యేసయ్యను చూడంగానే ఆ మహా ఫలితం మన చేతిలో మన ఎదుడు పెట్టంగానే మిక్కిలి సంతోషం అని. అందుకని ఒక స్త్రీ గర్భం ధరించిన కానుంచి ఎన్నో జాగ్రత్తలు తీసుకొని ఇబ్బంది పడింది దేవుని పిల్లారా. బిడ్డను కనేటప్పుడు అసలు అబ్బో నాకు ఇది లేకపోతే బాగుండని నేర్చుకుంటుంది. బిడ్డను చూడంగా నా కష్టమంతా మర్చిపోయినాడు, ఒక మనిషిని సంపాదించుకున్నానని సంతోషపడింది కదా. అలాగనే నా సేవ చేసేటప్పుడు, నా గుణాతిశయములు ప్రకటించేటప్పుడు కూడా మీరు ఏడుస్తారు, మీకు శ్రమే. కానీ ఆ శ్రమను నేను ఒక ఆనందంగా మీకు కలుగు చేస్తాను ఒక కాలంలో అన్నప్పుడు, యేసయ్య రెండో రాకడ వచ్చినప్పుడు ఆ మహానుభావుడు చూసినప్పుడు మన సంతోషం ఆనందం అయిపోయింది, మన దుఃఖం ఆనందం అయిపోయిందంట, మన కన్నీరు ఆనందం అయిపోయిందంట, మన వేదన ఆనందం అయిపోయిందంట. ఎందుకంటే ఒక ఇలువైన రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోబోతున్నప్పుడు మరి మనల్ని బాధ పెట్టిన వారి పరిస్థితి ఏంటి అని మనం చూడగలిగితే అదే అధ్యాయంలో 41లో ఒక మాట చెప్తుంది. అప్పుడైనా ఎడమవైపు ఉన్న వారిని చూసి, శపింపబడిన వారులారా పిలిచాను నిన్ను, మిమ్మల్ని పిలిచాను, ఆశ్చర్యకరమైన నా వెలుగులోకి రండిని చీకటిలో ఉన్న మిమ్మల్ని పిలిస్తే ఎంత మాత్రం రాక వెలుగులోకి నడిచి చీకటిలో ఉన్న మీకోసం దివారాత్రులు ధూపం వేయిస్తూ దివారాత్రులు నా మాటలు మీ దగ్గరికి పట్టుకొస్తే మీరేం చేశారు? వాళ్ళు నానా కష్టాలు పడి కట్టుకున్న మందిరాలను కూల్చేశారు, వాళ్ళు ప్రార్థనలు జరగకుండా ఆటంకపరిచారు, వాళ్ళను కొట్టారు, వాళ్ళని హింసించారు, వాళ్ళైనా సహించారు గనుక ఇదిగో నిత్య జీవం వాళ్ళు స్వతంత్రించుకున్నారు. మీరు శపింపబడిన వారు మీకోసం ధూపం వేసినా ఫలితం లేదు. నా మాటలు తీసుకొని మీ దగ్గరకు వచ్చిన వాళ్ళని హింసించారే మీరు కనువిప్పు లేకుండా. అందుకన్నాడు, శపింపబడిన వారులారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచిన నిత్యాగ్నిలోకి మీరు పోవుడి. అంటే దూతలకి, ఇదిగో అపవాదికి, అంటే మీరు చేసిన పనులని కనీసం బుద్ధి జ్ఞానం లేకుండా ఎందుకు వాళ్ళు శ్రమ పడుతున్నారు? ఈ మాటలు వాళ్ళు కొడుతున్నా తిడుతున్నా మన మధ్యలోకి మనల్ని ప్రేమించి ఎందుకు తెస్తున్నారు? కనీసం బుద్ధి లేకుండా వారిని కొట్టారు కదా, హింసించారు కదా. వాళ్ళు హింస బాధ కన్నీరు చూసి ఒకప్పుడు ఆనందించావు కదరా, ఇప్పుడు ఆనందం కాస్త భూమి మీద అయిపోయింది. ఇప్పుడు నిత్యము ఏడుస్తూ ఇంకా నువ్వు ఏడ్చి అగ్నిలో కాలిపోతావు కదా, ఆ ప్రాంతానికి వెళ్ళి ఇప్పుడు ఏడుస్తూ సంతోషించు నాయన. ఏడుస్తూ ఏడుస్తూ పళ్ళు కొరుక్కుంటూ ఏడుస్తూ ఇదిగో నిత్య నరకాగ్నికి వెళ్ళిపోండి శపింపబడిన వారులారా. ఏర్పరచుకున్న వారిని కొడతారంట, ధూపం వేయి వారిని కొడతారంట. వాళ్ళకి తినటానికి లేకపోయినా ఏదో ఒక చిన్నది ఏదో ఒక గుడి చేసుకొని 10 మందికి ఆత్మీయ నిత్య జీవానికి వెళ్ళాలని శ్రమపడే మందిరాలు కూలుస్తారంట మీరు.
ఎంత ధైర్యం! అది బాధ పెడుతూ వాళ్ళని హింసిస్తూ కష్టపెడుతూ మళ్ళీ ఆనందిస్తారా మీరు? శపింపబడిన వారులారా, అపవాదికి వానికి దూతలకు మీకు కాదు, నేను నియమించలేదు, అపవాదికి వాని దూతలకు నియమించిన నిత్య నరకాగ్ని పోండి, అసలు స్వతంత్రించుకోవడం కాదు, ఇంకా పోండి అని చెప్పేసి దేవుని పిల్లారా పంపించమనేది జరిగింది. కనుక క్రీస్తును నమ్ముకున్న మనము ఆ సేవలో వెళుతున్న ఎన్నో కన్నీరు, కష్టాలు, బాధలు హింసలించినప్పుడు అస్సలు భయపడమాకండి దేవుని పిల్లారా. ఎందుకంటే చీకటిలో ఉన్న సహోదరులు మనవాళ్లే కదా, వారికి తెలియదు కదా పాపం దేవుని పిల్లారా. వాళ్ళు ఏ విధము చేతైనా మన ప్రార్థన చేత, మన సువార్త ప్రకటించేటి వినటం ద్వారా దేవుని పిల్లారా వాళ్ళందరూ తప్పకుండా దేవునిలోకి వచ్చి వాళ్ళు కూడా వెలుగులోకి వచ్చి మహానుభావుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఆశీర్వదించి నిత్యజీవానికి స్వతంత్రించుకోవాలనేది కదా మన ఆశ, మన కోరిక. మహానుభావుడైన యేసయ్య ప్రాణం పెట్టింది అందుకే కదా. కనుక దేవుని పిల్లారా, లోకంలో ఉన్న సహోదరులందరూ మనోళ్లే గనుక వాళ్ళు తెలిసి తెలియక మనల్ని ఇబ్బంది పెట్టిన వారిని మనం శపించే వారిని కాక వారి కోసం దివారాత్రులు ధూపం అనగా ప్రార్థన చేస్తూ తిరిగి మాటలు ఎన్నిసార్లు వాళ్ళు మనం కొట్టినా అరిచినా బాధ పెట్టినా మళ్ళా వారి దగ్గరికి వెళ్ళి మాటలు వినిపించి వాళ్ళందరినీ ఆత్మ సంబంధులుగా మారిపోవునట్టు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుంటే. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మాకు కొంతకాలం శ్రమ అని చెప్పావు నైనా, హింసలని చెప్పావు తండ్రి. అయినప్పటికీ మీ శ్రమ, మీ దుఃఖం, మీ హింసలన్నీ కూడా నేను వచ్చినప్పుడు మీకు సంతోషం కలుగు చేస్తుందని చెప్పావయ్యా. చీకటిలో ఉన్న నీ ఆశ్చర్యకరమైన వెలుగులేక మమ్మల్ని పిలిచినప్పుడు తండ్రి, ఇంకా చాలామంది మా సహోదరులు రాలేదయ్యా, చీకటిలోనే ఉన్నారయ్యా. చీకటిలో ఉన్న నీ పిల్లలకు నైనా భయంకరమైన అపవాది నా తండ్రి వారిని ఆవరించినైనా మందిరాలు పడేస్తున్నారు నైనా, ప్రార్థన చేసేవారిని తిడుతున్నారు, కొడుతున్నారయ్యా. అయ్యా సువార్త తీసుకెళ్ళి నీ సేవ చేస్తుంటే దొంగలు అంటున్నారయ్యా, ఎంతగానో మమ్మల్ని ఏడిపిస్తున్నారయ్యా. అయినప్పటికీ నీ బిడ్డలు క్షమించయ్యా, వారికి తెలియదు కదయ్యా పాపము. వారిని మీద కూడా నీ దయాన్ని కనికను కుమ్మరించి తండ్రి, వారు కూడా నీ ఆశ్చర్యకరమైన వెలుగులేక తండ్రి రావటానికి కృప చూపమని అడుగుతూ తండ్రి నైనా, నిన్ను నమ్ముకున్న బిడ్డలనైనా చీకటిలో ఉన్న నీ బిడ్డలను శపించక నా తండ్రి నైనా వారి కోసం దివారాత్రులు కన్నీరు గార్చి వెలుగులేకి తీసుకురాగలిగే భాగ్యమేమని అడుగుతూ తండ్రి నైనా, అయ్యా నీ బిడ్డలను బట్టి నైనా, అయ్యా నీ బిడ్డలను హింసించకుండా నైనా, మందిరాలు పడేయకుండా తండ్రి, జీవగ్రంథం కాళ్ళతో తొక్కివేయకుండా కాల్చివేసినైనా అలాంటి అపవిత్రమైన పనులు చేసి వారిని ఇచ్చిన నరకాగ్నికి వెళ్లకుండా తండ్రి, అయ్యా అటు చేసే బిడ్డలందరినీ, వ్యతిరేకంగా ఉన్న బిడ్డలందరినీ కూడా నీ పరిశుద్ధ ఆత్మశక్తిని కుమ్మరించి మారుమనసు రక్షణిచ్చి నీ బిడ్డలుగా మార్చమని తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాయినా.
మా దేశాన్ని కాపాడండి. మా దేశంలో ఉన్న వారందరూ మారు మనసు రక్షణ పొంది నీ వైపు తిరిగే భాగ్యం ఈ తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నిన్ను తెలుసుకొని నైనా ప్రతి దేశము కూడా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి యుద్ధాలు కోపాలు లేకుండా నైనా మంచి ఆరోగ్యము కలిగిన వారు నీ కోసం బ్రతికే భాగ్యం అనుగ్రహించి సహాయం ఇమ్మని అడుగుతుందండి. ఎంతమంది అయితేనైనా ఈ మాటలు వింటున్నారో వారిని వారి కుటుంబాలు బహుగా మీరు దీవించి నిత్య జీవానికి వారసులుగా చేయమని మా రక్షకుడు నీ కుమారుడిని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈ మాటను మీరు వినండి, అనేక మందికి మీరు తెలియచేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Juditha CGC నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియచేసుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.